ఆయన ఒక డాక్టర్. డాక్టర్ అంటే మామూలు డాక్టర్ కాదు, ఆయుర్వేద డాక్టర్. ఆయన వృత్తి వైద్యం, ప్రవృత్తి హత్యలు చేయడం అట. ఏంటి హత్యలు ఎలా చేస్తారు, ఆయన ఎందుకు దొరకట్లేదు ఇన్ని రోజులు అంటే దాదాపు యాభైకి పైగా హత్యలు చేశారట. అంతేకాదు, చనిపోయిన తర్వాత, హత్య చేసిన తర్వాత ఆ బాడీని తీసుకెళ్ళి మొసళ్ళకి మేతగా వేసేస్తాడట. ఇంకేం దొరుకుతాడు? ఇంకా ఇంకా ఆనవాళ్ళు ఏముంటాయి? సాక్ష్యం దొరికితే కదా, బాడీ దొరికితే అప్పుడు దానికి సంబంధించి శిక్ష పడుతుంది ఏదైనా. లేదు అంటే అది ఏమైందో ఏంటో కూడా అర్థం కాదు బాడీలో. అందుకని ఇంకా మొసళ్ళకి ఆహారం వేసేస్తే ఇంకేం జరుగుద్ది? ఇప్పుడు ఇదే ఒక ఆయుర్వేద వైద్యుడు, దాదాపు యాభైకి పైగా హత్యలు చేసిన ఆయుర్వేద వైద్యుడు, అది కూడా పోలీసులు కళ్ళుగప్పి ఒక సీరియల్ కిల్లర్, ఎట్టకేలకు పోలీసులు అయితే అతన్ని అరెస్ట్ చేశారు. ఎలాగా అంటే అరెస్ట్ చేసి తీహార్ జైలుకి పంపించారట. వాస్తవానికి ఇతను పోలీసులు కళ్ళుగప్పి ఒక సీరియల్ కిల్లర్ ఆయుర్వేద వైద్యుడు దేవేందర్ శర్మ అంట. ఇతను ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి. అరవై ఏడు సంవత్సరాలు ఉంటుందట ఈయన వయసు. దాదాపు ఇప్పటివరకు యాభైకి పైగా హత్యలు చేశాడట. ఈయన తీహార్ జైలు నుంచి పెరోల్పై బయటకు వచ్చి అదృశ్యమయ్యారట. ఇతన్ని రాజస్థాన్ దౌసాలో అదుపులో తీసుకున్నారట పోలీసులు. నకిలీ గుర్తింపుతో ఓ ఆశ్రమంలో మారువేషంలో ఉన్నాడట. ఈ నేపథ్యంలో అరెస్ట్ చేశారు పోలీసులు. అది ఆయన తెలుసుకొని యాభైకి పైగా హత్య కేసుల్లో దోషిగా తేలిన ఈ సీరియల్ కిల్లర్ మనుషుల్ని అతి కిరాతకంగా చంపేసి యూపీలోని కాస్గంజ్లో మొసళ్ళు ఎక్కువగా ఉండే హజారా కాలంలో పడేసేవాడట. తద్వారా ఆధారాలు దొరకకుండా చూసుకునేవాడట. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానాల్లో ఏడు కేసుల్లో ఇతనికి జీవిత ఖైదు పడింది. గుడ్గావ్ న్యాయస్థానం మరణదండ మరణదండన సైతం విధి విధించిందట గతంలో. అయితే దేవేందర్ శర్మ అతడి అనుచరులు వాహనాలు బుక్ చేసుకొని డ్రైవర్లను కూడా హతమార్చేవారట. ఆ తర్వాత వాహనాలను విక్రయించేవారట. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గ్యాస్ డీలర్షిప్ ఒప్పందం విఫలం కావడంతో భారీగా ఆర్థిక నష్టాలు చవిచూసిన దేవేందర్ శర్మ ఈ నేరాల బాట పట్టాడు. నూట ఇరవై ఐదుకు పైగా అక్రమ కిడ్నీ మార్పిళ్లు కూడా ఈయన చేశాడంట. అయ్యో బాబు, ఈయన మామూలు వ్యక్తి కాదు. మొత్తానికి అరవై ఏడేళ్ల వయసు అంటే ఇది అసలు స్టోరీ. సింపుల్గా చెప్పాలంటే ఒక కారు బుక్ చేసుకోవడం, ట్యాక్సీ, వీళ్ళందరూ కలిసి సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ కారు క్యాబ్ డ్రైవర్ని హత్య చేశాడు. అతను తీసుకెళ్ళి ఆ బాడీని తీసుకెళ్ళి మొసళ్ళకి వేసాడు. తర్వాత ఆ కారు వీళ్ళు అమ్మేసుకోవడం, ఇది వీళ్ళు చేసిన పని. పైగా ఇతను ఆయుర్వేద డాక్టర్ కాబట్టి చాలామంది కిడ్నీలు కూడా తీసేసుకున్నాడట, కిడ్నీలు కూడా మార్చేసాడట, అమ్మేసుకున్నాడట. ఇది మామూలు నేర ప్రవృత్తి కాదు. ఇది డాక్టర్ అనే ముసుగులో, వైద్యుడు, ఆయుర్వేద వైద్యుడు అనే ముసుగులో ఒక సీరియల్ కిల్లర్ ఈయన. మొత్తానికైతే పోలీసులు